అమ్మా చూడండి, అందరూ కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను తలకు పెడుతున్నాను ఈవేళ, మీకు చాలా సూపర్గా ఉంటుంది. నా దుక్కే చూసి నేనేం చేస్తున్నానో అది చేసి మీరు చేసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాను అనమాట. ఇవి మాత్రం నాలుగు నాలుగు బాదం పప్పులు వేసాను, ఒకసారి చూడండి మీరు. ఆ తర్వాత నేను ఇప్పుడు ఆవాలు వేసుకుంటున్నాను. ఆవాలు మూడు చెంచాల ఆవాలు వేసానమ్మా, మూడు స్పూన్లు ఆవాలు వేసా, మూడు స్పూన్లు. చిటపట అంటాయి కానీ మాడేదాకా ఉండాలన్నమాట. చిటపట అంటున్నాయి కదని భయపడొద్దు, నేను చేస్తాను, అందుకే చూడమంటున్నాను మిమ్మల్ని. ఒక్క స్పూన్ అమ్మా చూడండి, మెంతులు మెంతులు వేసుకున్నాం అమ్మా. రెండు కరివేపాకు రెబ్బలు. దగ్గరే ఉండి మీరేం చేయాలంటే, నేను ఎలాగేపుతున్నానో అలాగేపుకోవాలి. దగ్గరే ఉండి మాడితేలే, మాడినా పర్వాలేదు, మాడితే అని వదిలితే ఒకటే ఎగిద్ది, ఒకటే ఆగదు. దగ్గరే ఉండి వేపుకుందామని నేను చెప్తున్నా. మొగ్గలు ఒక ఆరు వేస్తున్నా, లవంగా మొగ్గలు. ఇప్పుడు నేను వేసిన అన్నిటికీ కూడా జుట్టు నలుపు వస్తుంది. లవంగాలతోని కూడా సూపర్గా ఉంటుంది అనమాట. పెరుగుద్ది, జుట్టు రాదు, జుట్టు బారుగా ఉంటుంది. ఒకేసారి వేసిస్తే, ఒకేసారి మనం వేసుకొని తలకు పెట్టుకొని రాలేదు అని అనుకోవద్దు ఎప్పుడు కూడా. మీరు దీన్ని ట్రై చేయండి, మీరు పెట్టుకోవాలి ఒకటికి నాలుగు సార్లు పెట్టుకుంటే అప్పుడు మీకు తెలిసిద్ది, వత్తదా రాదా అనే సంగతి అప్పుడు మీకే తెలిసిద్ది. చూ నల్లగా నేను మా చూస్తే మీకు అర్థమైపోద్ది, నల్ల బొగ్గైపోవాలన్నమాట. అమ్మా ఇలా నల్ల చూసారు ఎంత నల్లగా అయిందో. ఇలా అయిన దాకా అందులో మనం వేసుకున్నవన్నీ ఇలాగే మాడాలి. అప్పుడు మనము చల్లారి పెట్టుకుందాం. చూడండి అమ్మా, ఇవి జామాకులు, ఇవి జామాకులమ్మా. ఒకసారి చూడండి, కొంచెం మరీ బాగా ముదురు కాకుండా కొంచెం ఇలా లేత తెచ్చేసుకోండి జామాకులు. జామాకులు ఎంత పని చేస్తాయో తెలీదు, చాలామందికి తెలియదు అనమాట జామాకుల గురించి. నేను చాలా చాలా చెప్పా, షుగర్ వచ్చేవాళ్ళు షుగర్లు తీసుకున్నా కూర్చో నవలండి, షుగర్ ఉండదు, ఇలాంటివి చెప్తా ఉంటా. కానీ మరి మనం చెప్పినవన్నీ వాళ్ళు చేస్తారని ఏముంది. ఇప్పుడు ఈ జామాకులు మనకి ఎన్ని కావాలంటే అన్ని తీసుకుందాం ఏమ్మా.
ఇప్పుడు మళ్ళీ మనం ఏం చేయాలంటే, ఈ కాడ ఉంది కదా మధ్యలో కాడ, ఇది మనకి ఇబ్బంది పెట్టిద్ది అనమాట. ఎందుకంటే నలగదు కదా, నలగకపోతే ఇబ్బంది పడిపోతాం. అందుకని ఈ కాడ మాత్రం మనం లేకోకుండా తీసేసుకోవాలన్నమాట. తీసి పక్కన పడేవాళ్ళ, పడేసి ఆకులు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు అయిపోయింది కదమ్మా, చూసారా? ఇప్పుడు ఏం చేయాలంటే కొద్ది కొద్ది నీళ్ళు పోసుకొని మిర్చి పట్టుకొని వద్దాం. చూడండి అమ్మా, వడపోసుకోండి. ఇప్పుడు మిర్చి పట్టేసిన తర్వాత మనం వడపోసుకుందాం. ఈ ఈ జామాకులతో రసమే మనకు కావాలి. ఆకులతో మనకి ఇది ఈ పిప్పు మనకు పని లేదు, ఇంక పారేయడమే. ఇదిగోండమ్మా, వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇవి మనం ఇందులో వేసేసుకుందాం, ఓకేనా? మిర్చీలు వేసుకుందాం. మిర్చి పట్టుకొని వస్తాను, ఉండండి. చూసారా, నూనె ఆవాలేసాం కదా, బాదం పప్పులు అన్నీ నూనె చూడు ఎలాగుందో అసలు, ఎంత బాగుందో. ఇదిగోండమ్మా, మినపకాయలు అవి అవి వేపినాం కదా, అది ఆ పౌడర్ తీసాం కదా. ఇప్పుడు మనం మళ్ళీ ఇందులోనే వేసుకుందాం. మందంగా ఉంటుంది అనమాట ఇది, అందుకని చెప్పి. గుంటగలర ఆకు, గుంటగలగర ఆకు పొడి అనమాట ఇది. ఒక్క స్పూన్ వేసుకున్నాం మేము. గోరింటాకు పొడి అమ్మా ఇది, ఒకసారి చూడండి. రెండు స్పూన్లు వేసుకుందాం. ఇది మాత్రం రెండు స్పూన్లు వేసుకోవాలి. ఉసిరికాయ పొడి ఒక్క స్పూన్ వేయమ్మా, ఒక్క స్పూను చాలు. ఇదిగమ్మా, మనం పొడి చేసుకున్నాం కదా, ఈ పొడి వేస్తున్నాను అనమాట. రెండు స్పూన్లు అంతే సరిపోతుందని నేనే వేస్తున్నాను. ఇప్పుడు కలుపుకుందామమ్మా మనము అన్నీ కలిసి కలుపుకుంటే కలుస్తాయి కదా. అప్పుడు మనం ఏ ఈ ఏమెయ్యాలో ఇంకొకటి ఉంది వేయడానికి, అంటే ఇది కలిపినాక అది వేయాలి, అందుకని చెప్పి కలుపుతున్నాను నేను. ఒకసారి చూడండి. ఇదిగోండమ్మా, కథా పౌడరు చూడండి ఒకసారి. కథా పౌడరు ఇక్కడ దొరకదు ఆయుర్వేదం షాపులు. ఇప్పుడు వేసినవన్నీ దొరుకుతాయి కానీ అది దొరకదు. అది ఆన్లైన్లో మీరు తీసుకోవాలన్నమాట. ఆన్లైన్లో ఇండిగో పౌడరు కొంతమందికి పడదు, పడినప్పుడు ఈ కథా పౌడర్ వేసుకోండి. ఇది అందరికీ యూస్ అవుతుంది, చాలా బాగుంటుంది. అంతకంటే ఎక్కువ వేసుకోకూడదండి, నిండా వేసుకోకూడదు, ఇది చాలు. అది ఇప్పుడు దీన్ని కూడా మనం శుభ్రంగా కలిపేవాలి. కథా పౌడర్ మాత్రం ఎక్కువ వేయకూడదమ్మా, చెంచాలో సగమే వేసుకోవాలి.
ఇప్పుడు మనం ఏం చేయాలంటే నీళ్ళు, ఏం నీళ్ళు, జామాకులు నీళ్ళు పట్టుకున్నాం కదా. ఇప్పుడు అవి మనము కొద్ది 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 కలుపుకుంటుండాలి. ఒకేసారి ఎక్కువ పోసిస్తే మళ్ళీ గట్టి మె అదే పలచగా అయిపోయింది అనుకో, మళ్ళీ నీళ్ళు మనకు ఉండవు, ఎక్కడ తెస్తాం. అందుకని చూడండి అమ్మా, తయారైంది కదా ఇది. ఇప్పుడు చూశారు కదా, ఇది మూత పెట్టి ఉంచేద్దాం. ఉంచేసి రేపు పొద్దున్న రేపు పొద్దున్న తా నేను తలక పెట్టుకునేటప్పుడు నేనే పెట్టుకుంటాను తలకి, అప్పుడు చూపిస్తాను సూత్రుగా. చూడండి అమ్మా, ఇప్పుడు ఉదయం కదా, ఇది తీద్దాం, మూత తీద్దాం. ఇప్పుడు మనం చూడండి ఎలా ఉందో ఒకసారి మీరే చూడండి. చక్కగా మంచి గిన్నె, అందం గిన్నె చక్కగా అలాగే ఎలా పడుకోబెట్టాము అలాగ ఊతప్పంలాగా ఉంది, ఊతప్పమే ఊతప్పం అలా ఉందన్నమాట. ఒకసారి ఇప్పుడు నేను కలుపుతాను, మీరు చూడండి అమ్మా. ఇప్పుడు తయారైంది కదా, ఇప్పుడు నా తలకి నేనే రాసుకొని చూపిస్తాను. నాకు ఎదర ఇగో తెల్ల ఎంటికలు వచ్చినాయి, ఒకసారి చూడండి మీరు. ఎదర మీరు గుర్తుపట్టి నన్ను చూస్తే నాకు తెల్ల ఎంటికలు వచ్చినాయని సంగతి మీకు అర్థమైద్ది. మేము దాసేది ఏమీ కాదు, ప్రతిది ఇదే కాదు, ఏ వీడియో చేసినా కూడా పబ్లికంగా చెప్తా, దాయను నేను. ఏంటి మీరే చూసి మీరే చెప్పండి, ఓకేనా? ఇప్పుడు ఇది నేను రాసుకుంటాను అనమాట. అంటే ఇలా వచ్చినప్పుడు మీకు చూపెట్టడానికని నేను మూడు వారాల నుంచి పెడతాను కానీ రాసుకోవాలా, ఎందుకంటే అప్పటికి తెల్ల ఎంటికలుగా కనబడతలేదు నాకు. అందుకు ఎందుకు కనబడతలేదు అంటే ప్రతిదీ రాసుకుంటా కదా, అందుకని కనిపించలా. ఇప్పుడు ఈవేళ మీ గురించి మూడు వారాల నుంచి పెట్టుకోకుండా ఉన్నా అనమాట. ఇప్పుడు పెడుతున్నాను, ఒకసారి చూడండి. చూసి మీరు కూడా చేసుకొని ఆరోగ్యంగా మందంగా ఉంటారు. అందం అంటే ఏముందమ్మా తెలుసు, జుత్తు లేనిది అందం రాదు, జుత్తుతోనే అందం ఎవరికైనా కానీ, నాకని మగపిల్లలకైనా కానీ, బట్టతలకై ఉంటే ఎంతమందిని చూస్తున్నా మరి కోడిగుడ్డులాగానే ఉన్నాయి ఒక్కొక్కరు తలతలలు. అలా కాకుండా నాలుగు ఎంట్రుకలు ఉండాలి కదా మనం, అందుకని నేను ఇప్పుడు చేస్తున్నాను, చూస్తూ రండి.
చూడండి అమ్మా, నేను రాసుకున్నాను కదా ఎక్కడ తెల్లగా ఉన్నాయో తెల్ల ఎంట్రుకల కల్లా రాసా. ఇవి రెండు గంటలు ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత నేను మీకు చూపిస్తా, ఓకేనా? అమ్మా ఇదిగోండి తలకు పోసుకొని వచ్చాను చూడండి ఒకసారి చూడండి. తలకు పోసుకొని వచ్చాను, పెట్టుకొని పెట్టుకొని తలకు పోసుకొని వచ్చాను కదా. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఆ వీడియో చూడండి, చూసి నేను ఎలా చేశానో అలా చేసుకోండి. చేసుకొని శుభ్రంగా ఆనందంగా పెట్టుకుంటే నెలకు రెండు సార్లు మాత్రం పెట్టుకోండి. నెలకి ఏంటి ప తెల్ల ఎంట్రుకలు వచ్చినాయి అనేవాళ్ళు, రానోళ్ళు సూపర్గా పెట్టుకోండి. మీరు సూపర్గా ప్రతి నెలలోనూ ఒక రోజు పెట్టుకోండి, హ్యాపీగా మీకు ఇంకెప్పుడు రావు. మీ జుట్టు అందంగా ఉండాలంటే లే తెల్ల జుట్టు లేనోళ్ళు కూడా పెట్టుకుంటే, నల్ల జుత్తోళ్ళు కూడా పెట్టుకుంటే నాకు మంచిదని మరీ మరీ నేను అనుకుంటున్నాను. ఇది నేను చేసింది. నెలకు రెండు సార్లు తెల్ల జుత్తున్న వాళ్ళు పెట్టుకోండి, తెల్ల జుత్తు లేని వాళ్ళు ఒక నెలకు ఒకసారి చాలు.